మన తెలంగాణ రాష్ట్రంలో హాస్టళ్ల పరిస్థితి రోజు రోజుకు దిగజారిన పరిస్థితి ఏర్పడుతుంది. విద్యార్థులకు సరైన ఆహారం లేక, హాస్టల్లో మరుగుదొడ్లు లేక చాలా ఇబ్బందులు అవుతున్న విద్యార్థులు. అలాగే మన రాష్ట్రంలో అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టళ్ళు పూర్తిగా పక్కా భవనం లేక చాలా ఇబ్బందులు అవుతుంది. దీని మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. అలాగే పక్కా భవనాలు ఏర్పాటు చేయాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ వారం రోజుల నుంచి దాదాపు కొన్ని హాస్టళ్లలో ఎలుకలు సుధా కరవడం జరిగింది, పాములు సుధా కరవడం జరిగింది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే మేము తెలియడం జరుగుతుంది. విద్యార్థులంతా, చదివేటోళ్ళంతా మధ్యతరగతి పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే. ఖచ్చితంగా విద్యార్థుల బంగారు భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ప్రాణాలతో చెలగాటమాడకుండా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రాణాలతో చెలగాటమాడకుండా ఖచ్చితంగా వాళ్ళు ఎట్టి పరిస్థితిలో ఎలా ఉన్న అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విద్య మీద ఎంత మాత్రం ప్రేమ ఉన్నదని, శ్రద్ధ ఉన్నదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఇప్పటికైనా 9, 8 నెలలు గడిచినా ఇంతవరకు విద్యాశాఖ మంత్రి లేకపోవడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. అయ్యా, మీరు నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే మేము తెలియడం జరుగుతుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో విద్యార్థులతో కలిసి పెద్ద ఉద్యమాన్ని చేయడానికి సుధా మేము సిద్ధంగా ఉన్నాం. హాస్టల్లో మేము రేపటి నుండే హాస్టల్ సందర్శించడం జరుగుతుందని ఈ సందర్భంగా భారత రాష్ట్ర సమితి విద్యార్థి నుంచి మేము తెలియడం జరుగుతుంది. హాస్టల్లో ఖచ్చితంగా నాణ్యమైన ఆహారం పెట్టాలి, అలాగే అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న రోజుల్లో విద్యార్థుల సత్తా ఏందో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియడం జరుగుతుంది. ఇంకో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని హాస్టల్లో మెరుగైన సౌకర్యాలు ఏర్పాటు చేయాలి. లేకపోతే మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఆమరణ నిరాహార దీక్ష సుధా మేము కూర్చుంటామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మీరు మీ రాజకీయాల గురించి కాకుండా విద్యార్థుల మీద శ్రద్ధ పెట్టాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి నుంచి డిమాండ్ చేస్తున్నాం. నిజంగా మీరు రాష్ట్రంలో ఇంత హాస్టల్లో జరుగుతున్న ఇంతవరకు మీరు స్పందించకపోవడం చాలా దురదృష్టకరమని తెలియడం జరుగుతుంది. ఎన్నో సందర్భంగా మొన్న మన కేయూలో మొన్న విద్యార్థులు ఏది మన హాస్టల్లో ఆ పెచ్చు ఊడి కింద పడడం, ఆ టైంలో విద్యార్థులు ఉంటే ఎంత నష్టం జరిగేదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఇప్పటికైనా అటువంటి హాస్టళ్లను సందర్శించి మెరుగైన హాస్టళ్ళు, వసతి గృహాలు ఏర్పాటు చేయాలి. లేకపోతే మేము రానున్న రోజుల్లో విద్యార్థులతో కలిసి ఖచ్చితంగా ఆందోళనకు శ్రీకారం చుడతామని సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఇప్పటికైనా మీరు ఖచ్చితంగా హాస్టల్ విజిట్ చేయాలి. ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, అధికారులు కానీ విజిట్ చేయాలి అని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అక్కడ ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలి. లేకపోతే సమస్యలు పరిష్కరించకపోతే నేను ఖచ్చితంగా మేము ఆమరణ నిరాహార దీక్ష కూర్చునేందుకు సిద్ధంగా ఉన్నామని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది.